చాలా thanks అండి. ఫోన్లో చాలా బాగా మాట్లాడుతున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. చాలా thanks అండి. అసలు నాకు ఎంత సపోర్ట్ ఇస్తున్నారు. నాకు ఒక రకంగా చెప్పాలంటే నేను ఫస్ట్ ఛానల్ పెట్టేసి 3 ఇయర్స్ దాటిందనమాట. ఇంత ఎంకరేజ్మెంట్ ఎవ్వరు కూడా ఇవ్వలేదనమాట. అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు ఎంకరేజ్మెంట్ కానీ. అసలు ఎంత బాగా నాకు నిన్నటి నుంచి చాలా హ్యాపీ. నిన్న మొన్న సండే రోజు కూడా చాలా కాల్స్ వచ్చినాయి. నిన్నంతా కూడా కాల్స్లోనే నా టైం మొత్తం అయిపోయింది. video తీయలేదు, ఎడిటింగ్లు, పోస్టింగ్లు. అసలు ఇప్పుడు నేను ఒక video అప్లోడ్ పెట్టాలంటే నా దగ్గర video లేదనమాట. video తీయడానికి లేదు, ఒకవేళ video తీసిన ఎడిటింగ్కి టైం లేదు. ఓన్లీ కాల్స్ మాట్లాడటానికే నా టైం అంతా సరిపోతుంది. నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా ఫోన్ చేసి మాట్లాడతా, మీరు ఏం చేస్తారు అవన్నీ కూడా చాలా అడుగుతున్నారు. అందరికీ కూడా నేను చక్కగా రిప్లై ఇస్తున్నాను. నేను కూడా వాళ్ళు బాగా మాట్లాడుతున్నాం అమ్మా అని చెప్పేసి కామెంట్ అయితే ఇస్తున్నారు అనమాట. చాలా చాలా thanks అండి మీకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను. కొరియర్స్ మాకు గబ్బ్యాగ్స్ కావాలని ఫోన్ చేస్తున్నారు, ఇంకా మనీ పంపిస్తున్నారు. నేను అందరికీ కూడా పంపిస్తాను, రిప్లై ఇస్తాను. ఒకవేళ వాట్సాప్లో నాకు ఇంగ్లీష్ రాదనమాట, నాకు అర్థమైనంత వరకు అయితే నేను కొన్నిటి వరకు అయితే ఇస్తానన్నమాట. కొన్ని మా పాప వచ్చి 5 కాడ నుంచి తనే రిప్లై ఇచ్చిద్ది అనమాట. నిన్న కూడా 5 తర్వాత తనే ఇచ్చింది. ఇంకా నాకు స్పెల్లింగ్స్ తెలియకపోతే తను దగ్గర తనకి చెప్తానమాట, ఇట్లా వచ్చినాయి కొంచెం రిప్లై ఇవ్వంటే తను ఇస్తుంది. కామెంట్స్కి అయితే నేను చాలా వాటికి రిప్లై ఇవ్వలేదన్నమాట, కొన్నాటికే. అంటే నాకు టైం ఉండలేదు. నాకు అది ఓపెన్ చేసినప్పుడల్లా ఒకటి రెండింటికి అట్లా ఇస్తున్నాను అనమాట రిప్లై. ఇప్పుడైతే ఇంకా తొందరగానే రిప్లై ఇస్తాను. నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ లైవ్లో మనకి మళ్ళీ నా నెట్ సరిపోయిద్దో లేదో, మనకి వైఫై లేదనమాట, నెట్ సరిపోయిద్దో లేదో ఒక చిన్న డౌట్ అనమాట. అందుకని చెప్పి ఎందుకైనా మంచిది ఒక video నే చేద్దాము. కావాలంటే లైవ్లో అయితే ఇంకా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు అనమాట. గమ్ము గురించి కానీ, మేము చేసే పని చాలామందికి తెలియదు. ఎందుకంటే అంటే ఇప్పుడు మీ ఈ మగ్గం వర్క్లోనే పుట్టేసి ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి వర్క్ గురించి తెలియదంట. నిన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ పోస్టు అవి రాసే అతను కూడా నేను పుట్టింది ఈ పుట్టకే కానీ నాకు వాటి గురించి తెలియదమ్మా అంటే, మేము పార్సిల్ వేస్తుంటే ఏంటి అని అడుగుతున్నారు. గమ్ము దేని గురించి వాడతారంటే మగ్గానికని అంటే ఆ మేడంకి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కరెక్ట్గా చేయకపోతే నేను చెప్పాను అనమాట. అప్పుడు అంటున్నాడు నేను పుట్టింది ఆ పుట్టకేనమ్మా, నాకు ఇవన్నీ తెలియదని. మళ్ళీ కొంతమంది చుట్టుపక్కల మగ్గాలు లేకుండా కొంచెం దూరంగా అట్లా మీరు ఎలా చేస్తారు ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా, వాటిలన్నిటికి కూడా మేము ఎలా అంటే ఇప్పుడు జస్ట్ ఒక 1 అవర్ క్రితం ఫోన్ చేశారనమాట. మీరు నేస్తారు కదా, ఆ పోగులు దాంట్లో వేస్తారా అది ఇది అని కూడా అడిగారు అనమాట. అవన్నిటికి కూడా నేను వీడియోస్ రూపంలో మీకు చూస్తే అంటే మీకు రావచ్చు, ఒకళ్ళకే రావచ్చు డౌట్, వాళ్ళు అడుగుతారు, ఇంకా నలుగురు తెలుసుకుంటారు కదా. నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను మేడం. ఇంకొక విషయం ఏంటంటే నేను కొంతమందికి కామెంట్స్, కొన్ని కామెంట్స్ video లెంత్ అవ్వకూడదు కదా, video లెంత్ అవ్వకుండా చూసుకుందాము. ఇంకా చాలా మాట్లాడాల్సినవి ఉన్నాయి, ఈ నెక్స్ట్ video లో మాట్లాడుకుందాం. మొత్తం ఒక video లో మాట్లాడినా మీకు కొంచెం బోర్ కొట్టిద్ది, నాకు మళ్ళీ video లెంత్ అయిపోయి చాలామంది మొత్తం వరకు అంతా చూడరు కదా video మొత్తము. దానికోసం అని చెప్పేసి నేను కొన్ని కామెంట్స్ అయితే రాసుకున్నాను. రోజుకి కొన్నాటికి నాకు ఇంగ్లీష్ రాదు, టైపింగ్ కూడా చాలా లేట్ అనమాట టైపింగ్. ఇంకా మైక్లో అడుగుతాను ఒక్కొక్కసారి, ఆ గూగుల్ తల్లి నా మీద దయదలిస్తే కరెక్ట్గా కొట్టిద్ది, లేదంటే ఆమెకి ఇష్టం వచ్చి నీ కొట్టిద్ది. అది కూడా లేదంటే ఒక్కోసారి అస్సలు నేను ఒక 4-5 సార్లు అరిచినా కూడా తను వినిపించుకోదనమాట ఆ గూగుల్ తల్లి అని ఆమె. అందుకని చెప్పేసి నేను పేపర్ మీద ఎక్కించుకున్నాను కొన్ని కామెంట్స్, అన్నీ కాదండి. ఈరోజు ఇంతవరకు చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి రేపు ఇంకొన్ని నెక్స్ట్ video లో ఇంకొన్ని చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మనకి ఇంకా కొరియర్ పార్సిల్ చేయాల్సింది. అస్సలు నా మిషన్ వర్క్ అయితే గురువారం నుంచి ఇంతవరకు నేను మిషన్ వైపు చూడలేదు. అన్ని యూనిఫామ్స్ ఉన్నాయి, యూనిఫామ్స్ కూడా కుట్టకుండా ఈ గమ్ ప్యాకెట్స్ ఎలా పార్సిల్ చేయాలి, ఎలా కొరియర్ ఎలా చేయాలి, కొరియర్ ఆఫీస్లో, పోస్ట్ ఆఫీస్లో, బస్ స్టాండ్కి, మళ్ళీ ప్యాకింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి నాకు టైం అంతా పట్టింది. చాలామంది రెస్పాండ్ అవుతున్నారు కదా, నాకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట, వాళ్ళకి తెలియదు కదా పంపిస్తామని. నేనైతే ప్రతి ఒక్కరికి పంపిస్తానండి. ఒకవేళ ఫోన్పే చేసాము, కొంతమంది మేము నిన్న చేసాము పంపించారు అని కూడా ఫోన్ చేస్తున్నారు. నేను రేపు కాకపోయినా ఎల్లుండైనా ప్రతి ఒక్కళ్ళ దానికి మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీస్తున్నారు కదా, నేను ప్యాకింగ్ చేయగానే వాళ్ళకి ఫోటో పెడుతున్నాను. నేను ఇంకా మనకి ఆర్డర్స్ వస్తాయో రావో తెలియదు కదా, గమ్ ప్యాకెట్స్ కూడా నేను కొంచెం కొంచెమే తెచ్చుకుంటున్నాను, ఎక్కువ తీసుకొచ్చుకోవట్లేదు. ఎందుకంటే మనకి ఎక్కువ వెళ్తాయో లేదో తెలియదు కాబట్టి. నాకు కొరియర్ కొత్త కాబట్టి వాటిలన్నిటికీ కూడా నాకు కొంచెం టైం పట్టిద్దండి. ఒక్కసారి అంటే నేను ఒక్కటే పార్సిల్ చేసింది, నిన్న ఒకటి ఇవాళ ఒకటేనమాట పోస్ట్. నేను ఈ రోజు అయితే నిన్న ఒకటైతే చేసేసాను తిరుపతికి, ఈ రోజు అయితే ఒకటి చేశాను. కానీ నేను టైం అయిపోయాక వెళ్ళాను. అంటే పోస్ట్ ఆఫీసు 3 దాకా ఉండిద్ది అనుకున్నాను, కాకపోతే వాళ్ళు 1 గంట వరకు ఉంటారంట. తెలీదు, అక్కడికి వెళ్ళాక తెలిసింది. ఇప్పుడైతే నేను ప్రతి ఒక్కరికి పంపిస్తాను, మీరు ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. అంటే మేము ఫోన్పే చేసాము తను పంపించిద్దా లేదని నాకు మీకు ఒకవేళ నా నెంబర్ మీ దగ్గర ఉంది కాబట్టి ఫోన్ చేసి అడగచ్చు, నేను రిప్లై కూడా ఇస్తాను. కాబట్టి నాకు మీరు ఫోన్పే చేశాక ఒక 3 డేస్ అన్న టైం అయితే ఇవ్వండి. నేను అవి ప్యాకింగ్ అయిపోయాక నేను ఖచ్చితంగా మీకు ఫోటో పెడతాను. అంటే స్టార్టింగ్ నుంచి రావాలి కదండి, ఫస్ట్ ఫోన్పే చేసిన వాళ్ళకంటే కింద నుంచి వస్తుంది అనమాట. ఫస్ట్ చేసిన వాళ్ళకి, సెకండ్ చేసిన వాళ్ళకి అట్లా పెట్టాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఫోన్పే చేశారంటే నిన్న చేసిన వాళ్ళకి కూడా చెయ్యాలి కాబట్టి కొంచెం నిదానంగా పంపిస్తానమాట తప్పకుండా. ఇప్పుడైతే నేను కామెంట్స్కి రిప్లై ఇస్తాను, ఎందుకంటే video లెంత్ అవ్వకూడదు కాబట్టి. ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఫోన్ నెంబర్ పెట్టండి ప్లీజ్. నేను ఆల్రెడీ video లో పెట్టాను. అంటే నేను ఫస్ట్ పెట్టిన video కి అనమాట. అంటే ఇప్పుడు నేను గమ్ కలుపుతా పెట్టాను కదా ఆ video కి, ఈ వీళ్ళు ఆ video చూసారో లేదో ఒకసారి అయితే ఆ video చూడండి అండి. నేను ఫోన్ నెంబర్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నేను మంగళగిరిలో ఉంటాను. నా పేర్లు అయితే నేను రాసుకోలేదండి, ఓన్లీ కామెంట్స్ వరకు రాసుకున్నాను. ఇంగ్లీష్ కూడా నాకు కొన్ని కొన్ని అర్థం కావన్నమాట, తెలుగు అయితే మాత్రం బాగానే చదువుతాను. నేను మంగళగిరిలో ఉంటాను, నాకు ఎక్కడ దొరుకుతుంది, మీ ఫోన్ నెంబర్ పంపండి దయచేసి. మంగళగిరిలో ఎక్కడ దొరికిద్దో నాకు తెలియదండి. మగ్గాలు నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు ఎక్కడ తెచ్చుకుంటున్నారో మీకైతే చెప్తారు. మీకు దగ్గరలో మగ్గాలు నేసే, మంగళగిరిలో మగ్గాలు నేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి, అంటే పట్టు నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. కాటన్ నేసే వాళ్ళ దగ్గరికి అయితే అడగబండి, కాటన్ వాళ్ళకి అయితే పట్టు గమ్ముతో అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మీ ఫోన్ నెంబర్ కూడా పంపండి అన్నారు. ఫోన్ నెంబరు ఆ video లో చూడండి. నేను ఇంకా కొంతమందికి అయితే మాత్రం కామెంట్స్ కింద ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఫోన్ నెంబర్స్ పెట్టాను అనమాట. రిప్లై నాది రిప్లై ఉండిద్ది కదా, వాటిల్లో చూసిన లాస్ట్ నుంచి చూడండి. అంటే ఈ స్టార్టింగ్లో ఫస్ట్ మనకి కామెంట్ చేస్తారు కదా, అవైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు చేసిన వాటికైతే నేను రిప్లై ఇవ్వటం లేదనమాట, కొన్నే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అమ్మాయి నాకు డబ్బా కొరియర్ చేసి పెట్టు, నేను కాటన్ శారీలు మాత్రమే కడతాను, గంజి తయారీ వాడకం కష్టంగా ఉంది, నీ నెంబర్ చెప్తే ఫోన్ చేయగలను. ఓకే మేడం, నేను క్యాన్ చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు అనమాట, మాకు క్యాన్ కావాలి, క్యాన్ పంపించండి అని. క్యాన్ అయితే నాకు ఐడియా లేదు మేడం, మాకు అది చాలామందికి చెప్పాను అనమాట. మాకు షావుకారు ఇస్తారు, ఆ video లో కూడా చెప్పాను. మాకు మగ్గం మెటీరియల్స్ అన్నీ కూడా మా షావుకారు ఇస్తారు, మేము శారీ నేసి పంపిస్తాము. ఆ మగ్గం మెటీరియల్లో వాళ్ళు ఆ గమ్ము మాకు మేము కనుక్కొని ఆ డబ్బా ఎంత పడుతుంది, ఎక్కడ అసలు ఫస్ట్ ఎక్కడ దొరుకుతున్నది నాకు ఐడియా లేదనమాట. అదంతా తెలుసుకొని నేను ఖచ్చితంగా video లో మీకు డబ్బా అవైలబుల్ అని చెప్తానమాట. నెక్స్ట్ video లో లేదంటే తర్వాత video లో చెప్తాను, తప్పకుండా పంపిస్తాను. ఇంకా ఫోన్ నెంబర్ అడిగారు, ఫోన్ నెంబర్ నేను ఆల్రెడీ మనకి video ఒకటి పెట్టాను, ఫోన్ నెంబర్ పెట్టేసి, లేదంటే కామెంట్స్ లాస్ట్ కామెంట్స్ ఒక 2-3 చూడండి, వాటికైతే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నాకు కావాలి ఎలా, మీకు కావాలంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయడమే, నేను వాట్సాప్లో మీకు మెసేజ్ చేస్తాను. హాయ్, నాకు గమ్ ప్యాకెట్ కావాలి. ఓకే మేడం, మీరు కూడా వాట్సాప్లో ఆ video లో నేను నెంబర్ ఇచ్చాను, వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ అయితే చేయండి. నాకు కావాలి, మీరు కూడా వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. ఏ శారీ అయినా పెట్టినా పర్లేదా, పెట్టుకోవచ్చండి, ఏ శారీస్కైనా ఇబ్బంది ఉండదు. పట్టు.